తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ఏదైతే ప్రభుత్వం అయితే మనకి విడుదల చేస్తామన్న ప్రభుత్వం ఉందో మీ అందరికీ ఒక శుభవార్త ఇచ్చిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీ అందరికీ తెలుసు, నవంబర్ చివరి వారం నుంచి మనందరికీ Rythu Bharosa విడుదల చేస్తామన్న ప్రభుత్వం అయితే ఆల్రెడీ ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. నిన్న మొన్న ఆల్రెడీ చాలామంది రైతుల్లో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వాళ్ళ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో నిన్న మొన్న వచ్చేసి డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయి. నేను పెట్టిన వీడియోస్ కింద వాళ్ళు కామెంట్లు చేస్తూనే ఉన్నారు, అన్న మాకు డబ్బులు వచ్చాయన్న, అన్న మాకు డబ్బులు పడ్డాయని చెప్పేసి చాలా అంటే చాలామంది రైతులు కామెంట్లు పెట్టారు. కామెంట్ పెట్టిన తర్వాత పైన ఒక లైక్ ఉంటుంది, ఆ లైక్ను కూడా కొట్టడమే జరిగింది. సో ఈ రోజు మీ అందరికి నేను ఏం చెప్తున్నా అంటే, ఈ రోజు ఇప్పటివరకు మీకు డబ్బులు రా రాకపోని రైతులు ఎవరైనా ఉంటే మాత్రం మీరేం చేస్తారంటే వీడియో కింద తప్పకుండా ఒక కామెంట్ పెట్టండి. ఏమని పెడతారంటే, అన్న నాకు డబ్బులు రాలేదు ఈ జిల్లా అని చెప్పేసి కామెంట్ పెట్టి పక్కన ఒక లైక్ సింబల్ ఉంటుంది, పైన ఒక లైక్ కొడితే నాకు అది నోటిఫికేషన్ వస్తుంది మీరు పెట్టిన ఏదైతే కామెంట్ ఉందో. అప్పుడు నేను ఆ కామెంట్ని నేను ఏం చేస్తానంటే, మీకు ఎందుకు రాలేదు మీ జిల్లాకి, ఈ రోజు వస్తుందా రావట్లేదా, ఈ రోజు ఈ పదమూడు జిల్లాల్లో మీ ఊరు మీ జిల్లా ఉందా లేదా అని చెప్పి నేను చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఇక మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ నెలాఖరు నుంచి Rythu Bharosa కనీసం ఏడు వేల కోట్లు అవసరం, ఈ నిధులు సర్దుబాటుపై ఆర్థిక శాఖ సీఎం ఆదేశాలు. అయితే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెలాఖరు నుంచి Rythu Bharosa అని చెప్పేసి మనకు ఆల్రెడీ ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది, మీ అందరికీ తెలుసు. నవంబర్ చివరి వారం నుంచి డిసెంబర్ మొదటి వీక్ వరకు, లేకపోతే డిసెంబర్ చివరి వరకు కూడా మొత్తం పూర్తి చేస్తామని చెప్పిన ప్రభుత్వం అయితే మీ అందరికీ ఆల్రెడీ తెలుసు అనమాట. అయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ దసరా నుంచి ఇక్కడ చూసుకోవచ్చు, అనుకున్న రుణమాఫీ నిధులు అయితే వాయిదా వేసి ఈ నెలాఖరు నుంచి మొదలుపెట్టి వచ్చే నెల వరకు పూర్తి చేయాలని చెప్పి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి చెప్పారు అనమాట. రైతులందరికీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఖచ్చితంగా ఈ డిసెంబర్ మొదటి వారం నుంచి మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ Rythu Bharosa పథకం రెండు వేల ఇరవై నాలుగు కింద మీకు ఈ ఖాతా నందు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ఎకరానికి అనుకుని ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ ఖాతా నందు జమ చేయడం అయితే జరిగింది. ఈ అమౌంట్ వ్యవసాయ పనుల కోసం అయితే ఉపయోగించుకోవచ్చు అని చెప్పి అని మీకు ఒక మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు ఆ మెసేజ్లో మీకు ఏ ఖాతా నెంబర్ అయితే వస్తుందో, బ్యాంక్ అకౌంట్ నెంబరు, ఆ ఖాతాలో మీరు డబ్బులు చెక్ చేసుకోండి. మెసేజ్ వచ్చిన వెంటనే డబ్బులు పడతాయా అన్న అని చెప్పి మీరు చాలామంది కూడా అడగవచ్చు. మెసేజ్ వచ్చిన వెంటనే అయితే డబ్బులు కూడా పడవు. మెసేజ్ వచ్చిన ఒక అర్ధ గంట లేదా గంట లోపల మీ అందరికీ డబ్బులు అయితే పడతాయన్నమాట. ఆ మెసేజ్ వచ్చిందంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే పడ్డట్టే అనమాట. ఆ అమౌంట్ వచ్చిన తర్వాత మీరు ఒక్క కామెంట్ నాకు వీడియో కింద, ఏ వీడియో కింద అయినా వచ్చేసి ఒక కామెంట్ చేయండి, అన్న నాకు డబ్బులు వచ్చేసాయి అన్న అని చెప్పేసి ఒక కామెంట్ చేసినట్టయితే నేను దాని గురించి ఇంకా ఏమన్నా మీకు కొత్త కొత్త అప్డేట్లు అందించడానికైతే ప్రయత్నిస్తాను. తప్పకుండా మీరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు ఈ ఛానల్ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను అనమాట.
ఓకే, ఇంకా ఇంకా మీకు Rythu Bharosa గురించి ఎందుకు ఇంత ఆలస్యమైందని తెలుసుకుంటే నిధుల విషయంలో ఆలస్యమైందని చెప్పేసి మనకి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, ఆయన ఏమని చెప్తున్నారంటే ఇప్పటికే మేము ఆల్రెడీ ఏదైతే పథకాలు అమల్లో తీసుకొచ్చామో అందులో భాగంగా మీరు చూసుకున్నట్టయితే మేము రుణమాఫీ త్వరగానే చేసేసాం, మిగతా అన్ని త్వరగానే చేసాం, కానీ Rythu Bharosa ఒకటే ఆలస్యమైంది. మేము దాన్ని కూడా త్వరగానే చేయడానికి అయితే ట్రై చేసాం, కానీ ఇప్పటివరకు అయితే పట్టింది. ఇక మేము ఆలస్యం అయితే చేయట్లేదు, తప్పకుండా మీ అందరికీ అమౌంట్ అయితే అతి త్వరగానే మీ ఖాతాల్లో పడేటట్టు చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఇది టోటల్గా వచ్చేసి. ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thanks for watching. ఈ వీడియో అందరికీ అయితే షేర్ చేశారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. Thanks for watching. Thank you guys. జై హింద్.